శ్రోతలందరికీ నమస్కారం అండి. divya చెప్తున్న కథలకు మీకు స్వాగతం. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి కథలోకి వెళ్ళిపోదామా? ఇంకెందుకు ఆలస్యం?
అలారం మోగింది. అలసటగా ఉన్నా లేవాలనిపించకపోయినా చాలా సేపట్నుంచి అలారం ఎప్పుడు చప్పుడు చేస్తుందా అని ఎదురు చూస్తున్న లత కళ్ళు తెరిచింది. నది రెండు తీరాల్లా మంచంపై ఇటు లత, అటు భర్త రాఘవ. ఇద్దరి మధ్య వంతెనలా మూడేళ్ల కొడుకు అరుణ్. తల్లి మీద కాళ్ళు, తండ్రి మీద చేతులు వేసి నిద్రపోతున్నాడు. కొడుకు కాళ్లను నెమ్మదిగా పక్కకు జరిపి దుప్పటి సరిగ్గా కప్పి మెల్లగా మంచం దిగి చప్పుడు కాకుండా పడగ్గది తలుపు వేసింది లత. బయట ఇంకా చీకటిగానే ఉంది. వంటింట్లో టీకి స్టవ్ మీద నీళ్లు పెట్టి బాత్రూంకి వెళ్ళింది. లత జీవితం ఉదయం రొటీన్లో పడింది. నీళ్లు మరిగే సమయానికి కిచెన్లోకి రావటం, టీ తాగుతూ రాత్రి తరిగి పెట్టుకున్న కూరగాయల్ని బయటికి తీసి వంట మొదలు పెట్టడం, కూరలు తాలింపు వేసే ముందు బియ్యాన్ని కడిగి ప్రెషర్ కుక్కర్లో పెట్టి స్నానం చేసి వచ్చేసరికి కుక్కర్ కూతలు వేస్తుంది. అప్పటికి అరుణ్, రాఘవ నిద్రలేస్తారు. లత బాబును స్కూల్కి రెడీ చేస్తుంటే రాఘవ ఆఫీస్కి రెడీ అవుతాడు. అతన్ని పంపి బాబును డేకేర్ ప్రీ స్కూల్లో దింపి తను ఆఫీస్కి చేరడం, ఇదంతా ఒక పద్ధతి ప్రకారం ఎలాంటి తేడాలు లేకుండా చాలా మామూలుగా జరిగిపోయే తతంగం. రాఘవకు ఏ పూట వంట ఆ పూట ఫ్రెష్గా వండాలి. అన్నం కూరలు ఫ్రిడ్జ్లో దాచుకుని వేడి చేసుకుని తినడం అంటే ఇష్టం ఉండదు. మైక్రోవేవ్లో వేడి చేసుకుని తినడం వల్ల లేనిపోని జబ్బులొస్తాయని అతనికో నమ్మకం. రోజూ ఉదయాన్నే లేచి వంటావార్పులు చేయటం కష్టమనిపించినా చివరికి మొగుడి కోసం ఆ మాత్రం కష్టపడడంలో తప్పులేదని లత మనసుకు నచ్చజెప్పుకుంది. క్రమేణా మనసు కూడా రాజీ పడిపోయింది. లత గోడకు వేళ్లాడుతున్న గడియారంలోకి చూసింది. ఏడు నలభై అయింది. రోజూ తను చేసే పనుల్ని గోడ మీద నుంచి గమనించటం, పనులు ఆలస్యమవుతుంటే మౌనంగా హెచ్చరించడం, తొందరగా పనులు తెమిలితే నవ్వుతూ పలకరించటం ఆ గడియారం లతకు నేస్తంలా కనిపిస్తుంది. స్నానానికి వెడుతూ అరుణ్కి దుప్పటి సరిగ్గా కప్పింది. పిల్లవాడు ఏడుస్తూ నిద్రలేస్తే రాఘవకు అస్సలు నచ్చదు. పొద్దున్నే వాడి ఏడుపు వింటే రోజంతా ఏడుస్తూ గడుస్తుందని చిరాకు పడతాడు. బంగారం లాంటి తన నిద్ర పాడైందని కోప్పడతాడు. సరిపోయినంత నిద్రపోకపోతే రోజంతా అలసటగా ఉంటుందట.
నిద్ర సరిపోకపోతే తనకూ అలసటగా ఉంటుందని రాఘవకు చాలాసార్లు చెప్పాలని ఉంటుంది. చెబితే రాఘవ ఎలా స్పందిస్తాడో లతకు తెలుసు. పెళ్ళైన కొత్తలో చాలాసార్లు తనకు నచ్చని విషయాలను, నచ్చే సంగతులను భర్తతో చెప్పుకుంది. అతడి స్పందన చూసింది. తనూ ప్రతిస్పందించింది. రాను రాను ప్రతిస్పందన వల్ల ఉపయోగం కనపడక క్రమంగా మౌనాన్ని ఆశ్రయించటం మొదలుపెట్టింది. మౌనం అలవాటుగా మారింది. భార్య భర్తకు నీడలా ఉన్నంతకాలం కాపురం సెలయేరులా అలజడులు లేకుండా హాయిగా సాగుతుంది. అస్తిత్వం, సమానత్వం అనుకుంటూ బయలుదేరితే బ్రతుకు సుడిగుండాల్లో చిక్కడిపోతుంది. తొందర పడకుండా కాపురం దిద్దుకో తల్లీ అని అమ్మ చెప్పిన సూక్తిని అనుసరించడానికి ప్రయత్నించింది. ప్రయత్నం అలవాటుగా మారింది. బాత్రూంలోంచి బయటకొచ్చేసరికి బాబు కదులుతున్నాడు. నెమ్మదిగా వాడిని పక్క మీద నుంచి తీసుకుని భుజాన వేసుకుని బెడ్రూంలోంచి బయటకొచ్చింది. అంత నెమ్మదిగా వచ్చినా రాఘవకు మెలకువ వచ్చింది. ఓ my God, అప్పుడే ఎనిమిదయిందా అంటూ హడావిడిగా బాత్రూంలోకి వెళ్ళాడు. పిల్లవాడిని భుజాన వేసుకునే ప్రెషర్ కుక్కర్ ఉన్న బర్నర్ ఆన్ చేసింది. తర్వాత ఫ్రిడ్జ్లోంచి దోసపిండి తీసి బయట పెట్టింది. పొద్దున్నే టిఫిన్ చేయకుండా ఇల్లు కదలడు రాఘవ. కార్న్ఫ్లేక్స్, సీరియల్, బేగల్స్ లాంటివి రాఘవకు నచ్చవు. హాయిగా మన ఇడ్లీలు, దోశలు, పూరీలు తినకుండా మందు వాసన కొట్టే సీరియల్స్ తినే కర్మ ఎందుకు అంటాడు. పిల్లవాడికి బ్రష్ చేసి పాలిచ్చింది. కిచెన్లో వంట గిన్నెలు సర్దుతుండగా ఇండియా నుంచి అమ్మ ఫోన్. చాలా రోజులుగా ఫోన్ ఎందుకు చేయడం లేదని. అంతానా బా అంతా బాగానే ఉంది కదా అని అడిగింది. బాగానే ఉన్నాం, సాయంత్రం తీరిగ్గా మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది లత. ఎన్నాళ్లయింది అమ్మతో మాట్లాడి అని ఆలోచించబోయింది. కానీ పప్పు తాలింపు వేయాలని గుర్తొచ్చి కిచెన్లోకి వెళ్ళింది. ఆలోచనలు అలా మధ్యలో తెగిపోవటం, ఒక నిమిషం క్రితం జరిగింది రెండో నిమిషానికి మర్చిపోవడం ఈ మధ్య తరచు జరుగుతోంది. దీన్నే వర్తమానంలో బ్రతకడం అంటారేమో. ఈ ఆలోచనలు ఇలాగే ఏ రోజుకారోజు కొత్తగా మొదటిసారిగా వచ్చినట్లే. దోశ పెనం పొయ్యి మీద పెట్టి పక్క పొయ్యి మీద పప్పు తాలింపు వేసింది. బాబు బ్రేక్ఫాస్ట్ కోసం ఎదురు చూస్తున్నాడు. పిల్లవాడికి దోశలేసిస్తుండగా రాఘవ కంగారు పడుతూ కిచెన్లోకి వినిపించేలా, ఇవాళ ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, త్వరగా వెళ్ళాలి అని కేకేసి చెప్పాడు. దోశ వేస్తున్నా లత కూడా రాఘవకు వినిపించేలా చెప్పింది. గబగబా నాలుగు దోశలేసి రాఘవకు ప్లేట్లో పెట్టాక చట్నీ చేయలేదన్న సంగతి గుర్తొచ్చింది. దోశలు వేరుశనగ పప్పు చట్నీతో తినడం రాఘవకి ఇష్టం. ఛీ, ఇంత సంపాదిస్తున్నాం, కావాల్సినట్లు తినటానికి కూడా లేదు. ఊళ్ళో పాక హోటల్లో కూడా మంచి చట్నీతో దోశ తినొచ్చు. మా అమ్మ ఏనాడైనా చట్నీ చేయకుండా దోశ చేసిందేమో అడుగు అంటూ వారం రోజుల పాటు బ్రేక్ఫాస్ట్ తినకుండా రాఘవ అలగడం లతకు ఇంకా గుర్తుంది.
ఇప్పుడేం చేయాలి అనుకుంటుండగానే రాఘవ కిచెన్ లోకి వచ్చాడు. తనకు వేసిన దోసల ప్లేట్ తీసుకొని చట్నీ చేయలేదా అని అడిగాడు. గుండె గుబేల్మంది లతకు. పోన్లే అల్లం చట్నీ వెయ్యి, అసలే ఆఫీస్కి లేట్ అవుతుంది అన్నాడు. సారీ, హడావిడిలో చట్నీ చేయడం మర్చిపోయా అంటూ అల్లం పచ్చడి అందించిన లత మనసులో హమ్మయ్య గండం గడిచింది అనుకుంటూ. రాఘవ సెల్ మోగింది. రాత్రి మన వాళ్ళు భలే ఆడాడ్రా, డెబ్బై బంతుల్లో సెంచరీ చితక్కొట్టేశారు. మ్యాచ్ చాలా బాగుంది. పడుకునే అప్పటికి లేట్ అయింది. తొందరగా ఆఫీస్కెళ్ళాలి, వెళ్ళి కాల్ చేస్తాలే అంటూ ఎవరితోనో మాట్లాడుతూనే దోశలు తినేశాడు. ఫోన్ పెట్టేశాక బాబుతో మాటల్లోకి దిగాడు రాఘవ. రాఘవకు బాబుకు లంచ్ బాక్స్ ప్యాక్ చేసి బ్యాగుల్లో పెట్టింది లత. తనకు ఒక లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకుంది. Okay buddy, see you tonight, bye Latha, I have to run అంటూ బయలుదేరి వెళ్ళిపోయాడు రాఘవ. కిచెన్ కాస్త సర్ది గిన్నెల్ని సింక్లో వేసి బాబును స్నానానికి తీసుకెళ్ళింది. బాబును రెడీ చేసి తను డ్రెస్ చేంజ్ చేసుకొని లంచ్ బ్యాగ్ తీసుకొని పిల్లవాని స్కూల్ సంచి లంచ్ బ్యాగ్ తీసుకొని బయలుదేరింది. బాబుని స్కూల్లో డ్రాప్ చేసి లత ఓ అరగంట లేట్గా ఆఫీస్కి చేరింది. ఆఫీస్ నుంచి వస్తూ ముందర ఇండియన్ గ్రాసరీలో కూరగాయలు కొంది. తర్వాత డే కేర్ నుంచి బాబుని పికప్ చేసుకుంది. లేకపోతే వాడితో కలిసి షాపింగ్ కష్టమవుతుందని. స్కూల్ విశేషాలు మాట్లాడుకుంటూ ఇంటికొచ్చారు. బాబుకు తినడానికి స్నాక్స్ ఇచ్చి టీవీ ఆన్ చేసి బాబును దాని ముందు కూర్చోబెట్టింది. ఇంటికి రాగానే స్నాక్స్ తింటూ బార్నీ చూడటం బాబుకి ఇష్టం. తన పని సులువవుతుంది. తను టీ పెట్టుకొని తాగింది. సింక్లో గిన్నెల్ని డిష్ వాషర్లో సర్దింది. ఆ పూటకు వండాలనుకున్న కూరలు కట్ చేసింది. పొద్దుటికి కూడా కూరలు తరిగి జిప్లాక్ బ్యాగుల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పడేసింది. బాబు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని చెప్పే ముచ్చట్లన్నీ వింటూ ప్రశ్నలకి సమాధానాలిస్తూ వంట చేయటం మొదలుపెట్టింది. లత జీవితం సాయంత్రం రొటీన్లో పడింది. రాఘవ ఫోన్ చేసి అరగంటలో ఇంటికొస్తున్నానని చెప్పాడు. గబగబా జ్యూసర్లో ఫ్రూట్స్ కట్ చేసి వేసి ఆన్ చేసింది. సాధారణంగా సాయంకాలం ఇంటికి రాగానే రాఘవ జ్యూస్ తాగుతాడు. హాల్లో పడున్న పిల్లవాడి ఆట బొమ్మలను బాస్కెట్లో సర్దింది. చపాతీలకు పిండి రెడీ చేసింది. ఇంతలో రాఘవ్ వచ్చేశాడు. రాఘవ ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ జిమ్కి వెళ్ళొస్తాడు. తను ఆరోగ్యానికి చాలా ప్రాధాన్యతిస్తాడు. వేళకు తినడం, నిద్రపోవటం, క్రమం తప్పకుండా వ్యాయామం. ఇద్దరికీ హాయ్ చెప్పి లత కాస్త టీ పెట్టు అన్నాడు. జిమ్ బ్యాగ్ పక్కన పెట్టి షూస్ విప్పుకుంటూ బాబును ఆ రోజు స్కూల్లో విశేషాలు అడిగాడు. మౌనంగా జ్యూసర్ ఆపేసి టీ పెట్టింది.
పెళ్ళైన కొత్తలో ఒకసారి ఇలాగే రాత్రిపూట చపాతీ తింటాడని అన్నం వండలేదు. ఆ వేళ ఎందుకో చపాతీ వద్దు అన్నం తింటానన్నాడు. ఎలాగూ చపాతీ రెడీ చేశాను కదా, ఈ ఒక్క పూట అడ్జస్ట్ కమ్మని అడిగినప్పుడు జరిగిన రభస లతకు ఇంకా జ్ఞాపకమే. పది రోజులు ఇంట్లో అపరిచితుడుగా తిరిగాడు. పిలిస్తే పలకడు. మరో మనిషి ఇంట్లో ఉందన్న ధ్యాస లేకుండా తన పనులు తాను చేసుకుంటూ గడిపేవాడు. అప్పట్లో లత కూడా కాస్త మొండిగానే ఉండేది. కొత్త కదా, పది రోజులకు లతకు పరిస్థితి కొంతవరకు అర్థమైంది. తనే ఒక మెట్టు దిగి రాజీకొచ్చింది. అప్పట్నుంచి ఎన్నోసార్లు ఎన్నో విషయాల్లో ఇద్దరి మధ్య గొడవలు జరిగేవి. చిన్న చిన్న పనికిరాని విషయాల గురించి పంతాలే చినికి చినికి గాలివాన్లయ్యేవి. రోజులు తరబడి మాట్లాడకుండా ఉండిపోయేవారు. కాపురమన్నాక గొడవలు సహజం. ఎవరో ఒకరు సర్దుకోకపోతే సహజీవనం కష్టం. కాకపోతే ఇక్కడ ప్రతిసారీ లతనే రాజీకి రావాల్సి వచ్చేది. ఎందుకలా తనే ప్రతిసారీ తల ఒగ్గాల్సి వస్తుందని లత చాలాసార్లు ఆలోచించింది. మంచి చదువుంది, ఉద్యోగం ఉంది, దాదాపు భర్త సంపాదించినంత తను సంపాదిస్తోంది. అయినా ఎందుకీ చెప్పు కింద తేలు బతుకు అని చాలాసార్లు అనుకుంది. ఒంటరి బతుకు బతకలేనేమోనన్న భయమో, లేక బంధాలు అంత తొందరగా తెగవన్న వెరుపో, మొత్తానికి భర్తను అంటిపెట్టుకునే ఉంటోంది ఇప్పటి వరకు. రాఘవ టీ తాగి స్నానానికి వెళ్ళాడు. తను వచ్చేసరికి చపాతీలు కాల్చడం మొదలుపెట్టింది. రాఘవ బాబు తింటుంటే లత వేడివేడిగా చపాతీలు వేసి అందించింది. వాళ్ళిద్దరూ తిన్నాక కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఆడుకుంటారు. బాబుకు రాఘవకు పాలు వేడి చేసిచ్చి లత డిన్నర్ చేసింది. బాబు పాలు త్రాగాక పడుకోబెట్టి స్టోరీ చదివి నిద్రపుచ్చి మరోసారి కిచెన్ సర్దుకొని హాల్లోకొచ్చింది లత. అప్పటికే రాఘవ సోఫాలో జాగిలపడి టీవీలో వార్తలు చూస్తున్నాడు. లత, సినిమాలేమైనా తెచ్చావా అని అడిగాడు. గ్రోసరీ షాప్ నుంచి ఒక డీవీడీ తెచ్చా, ఇక్కడే పెట్టానే, ఏమైందబ్బా అంటూ లత టీవీ దగ్గర నిలబడి డీవీడీ కోసం అటు ఇటు చూసింది. లత, నువ్వలా నుంచుంటే టీవీ కనిపించడం లేదు, మనం ఇంకా పెద్ద టీవీ కొనాలేమో పకపకా నవ్వాడు రాఘవ. గబాల్న పక్కకు తప్పుకొని రాఘవ వైపు చూసింది లత.
నాలాగా నువ్వు జిమ్ కెళ్ళొచ్చు కదా అన్నాడు రాఘవ. లతకు ఏమనాలో అర్థం కాలేదు. అలాగే పక్కనున్న సోఫాలోకి జారిపోయి కూర్చుంది. మళ్ళీ రాఘవే, నీ మంచి కోసమే కదా చెప్తుంది అన్నాడు. లత మారు పలకలేదు. ఒక్కసారిగా కోపం ఉవ్వెత్తున లేచింది. మొగుడితో మాట్లాడదామనుకుంది, పోట్లాడదామనుకుంది. కానీ మరుక్షణంలోనే నిస్సత్తువ కమ్ముకుంది. కోపం, బాధ నిస్సత్తువగా మారి మౌనంగా మిగిలిపోవటం కొత్త అలవాటు కాదు. ఆలోచించింది, ఎప్పుడు వెళ్ళాలి తను జిమ్కి? ఉదయం నుంచి రాత్రి దాకా గోడ మీద గడియారంలో ముల్లులా పరుగులు తీస్తూ ఎప్పుడు వెళ్ళాలి? సెల్ ఫోన్లో అలారం మోగింది. రేపొద్దున సమయానికి లేవాలంటే వెంటనే నిద్రపోవాలి. నీరసంగా కాళ్ళీడ్చుకుంటూ పడగ్గదిలోకి వెళ్ళింది. మంచానికి ఒక అంచున అరుణ్ పొంగబోయే దుఃఖ సముద్రానికి చెలియకట్టలా.
ఈ కథ ఇక్కడితో సమాప్తం.